ఐపీఎల్ 2025 టోర్నమెంట్ పునఃప్రారంభం కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. వారం రోజుల కిందట వాయిదా పడిన ఈ టోర్నమెంట్ మే 17వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. మే 17వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు ఈ టోర్నమెంట్ కొనసాగనుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే విదేశాలకు వెళ్లిన ప్లేయర్లు అందరినీ కూడా రప్పించాలని భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు 10 ఫ్రాంచైజీలు కూడా విదేశీ ప్లేయర్లను రప్పిస్తోంది. అయితే ఆస్ట్రేలియాకు వెళ్లిపోయిన క్రికెటర్లు మాత్రం ఇండియాకు వచ్చేందుకు ఆసక్తి చూపించడం లేదని తెలుస్తోంది. డబ్ల్యూటీసీ భద్రతా కారణాలు చూపించి ఇండియాకు రాలేమని చెప్తున్నారట. అయితే ఫ్రాంచైజీ ఓనర్లు మాత్రం వాళ్లను రప్పించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే క్రికెట్ ఆస్ట్రేలియా కొత్త కుట్రలకు తెరలేపినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. తమ ప్లేయర్లను ఇండియాకు తీసుకెళ్లడంలో ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ ఒత్తిడి తెచ్చి ఇండియాకు తీసుకు వెళ్లకూడదని క్రికెట్ ఆస్ట్రేలియా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందట. అలా ఎవరైనా ఒత్తిడి చేస్తే పరిణామాలు కఠినంగా ఉంటాయని చెబుతుందట క్రికెట్ ఆస్ట్రేలియా. దీంతో క్రికెట్ ఆస్ట్రేలియాపై ఐపీఎల్ అభిమానులు ఫైర్ అవుతున్నారు.